హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో వచ్చేసి gongura pulao చేస్తున్నానండి. చాలా టేస్టీగా వచ్చింది. వీడియోలో ఈ విధంగా కలర్లెస్గా కనిపిస్తుంది కానీ గ్రీన్ కలర్లో మంచిగా చక్కగా వచ్చిందండి. నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. వేడి వేడిగా తింటూ ఉంటే ఆహా ఏమన్నా టేస్టీగా ఉంటుందా. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ రైస్ని బట్టి గోంగూర యాడ్ చేసుకోండి. రైస్ ఎక్కువ కొంచెం గో రైస్కి తగ్గట్టు, అంటే రైస్ తక్కువ గోంగూర ఎక్కువ తీసేసుకోండి. ఇలా గోంగూరని ఫ్రెష్గా వాష్ చేసేసి మిక్సీ పట్టేసేయండి. డైరెక్ట్ పచ్చిదే మిక్సీ పట్టేసేయండి. సో ఇప్పుడు మనకు రైస్కి సరిపడా ఆయిల్ తీసేసుకుంటున్నాను. మీరు ఇందులో బటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నెయ్యి అయినా యాడ్ చేసుకోవచ్చు అండి. నెయ్యికి నెయ్యి పడట్లేదు, పింపుల్స్ అవుతున్నాయి అనేసి నేను ఆయిల్ తోటి చేస్తున్నాను. ఇందులో హోల్ మిక్స్డ్ గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. మసాలా దినుసులు ఉంటాయి కదా, సో అవన్నీ యాడ్ చేసిన తర్వాత అందులోనే బగారా ఆకు, కాస్త కసూరి మేతి యాడ్ చేస్తున్నానండి. కసూరి మేతి వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకోండి. కసూరి మేతి మొత్తం ఫ్లేవర్ టోటల్ ఆయిల్లోకి వచ్చేదాకా మంచిగా మరగనిచ్చేసేయండి. మరిగించిన తర్వాత మనం ఏదైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేద్దాం. ఇప్పుడు అందులోనే కొంచెం ఘాటుగా ఫ్లేవర్ రావడానికి మిరియాలు కూడా యాడ్ చేస్తున్నానండి. మిరియాలు వచ్చేసి ఎక్కువ తీసుకోలేదు, ఒక ఫోర్ నుంచి ఫైవ్ వరకు తీసేసుకున్నాను. సో ఇప్పుడు ఇందులో ఆనియన్ను పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నానండి. ఈ మసాలా ఘాటు కారంకి పచ్చిమిర్చి కారం, సో మనం ఎంత కారం తింటామో అంతకు తగ్గట్టుగా కారం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మసాలా కారము ప్లస్ ఈ మనం పచ్చిమిర్చి కారం. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేయండి. చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వనివ్వండి. ఆనియన్స్ మరీ మాడిపోకుండా చూసుకోండి. లైట్ గోల్డ్ కలర్కి వస్తే సరిపోతుంది. ఎక్కువ హెవీగా మాడినా కూడా అంత టేస్ట్ ఉండదు. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అందులో లైట్గా అల్లం యాడ్ చేస్తున్నానండి. అల్లంని కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయింపుకోండి. మరి అల్లం ఎక్కువ తీసేసుకున్నా కూడా అల్లం అల్లం ఫ్లేవర్ వస్తుంది. సో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు తీసేసుకుంటే సరిపోతుందండి. మంచిగా అల్లంని ఆనియన్స్ని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రై చేసేసుకొని ఇప్పుడు అందులోనే టమాటోస్ యాడ్ చేస్తున్నాను. టమాటోస్ వచ్చేసి ఒక ఫోర్ తీసేసుకున్నాను నేను. నార్మల్ సైజ్వి ఫోర్ తీసేసుకున్నానండి. మన టమాటా ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళైతే కాస్త ఎక్కువ తీసేసుకున్నా ఏం లేదు, మళ్ళీ టమాటా రైస్ ఆ టేస్ట్ వస్తుంది. సో అందుకనేసి రైస్కి తగ్గట్టు క్వాంటిటీకి సరిపడా తీసేసుకోండి. సో ఈ విధంగా మరి వీటిని ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా ఏం లేదండి. టమాటోస్ని వీడియోలో చూపిస్తున్న విధంగా పైన స్కిన్ లేయర్ అనేది ఉడికిపోతే సరిపోతుంది. సో ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకున్న పేస్ట్ ఉంది కదా అండి, గోంగూర పేస్ట్. సో ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేయండి. పచ్చి పచ్చిదే పట్టాం కదా, పచ్చి స్మెల్ వస్తుంది కదా అనేసి ఏం అనుకోకండి. మనం ఇప్పుడు ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి టేస్ట్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది, పచ్చి స్మెల్ అనేది కూడా రాదు. సో మనం ఎంతవరకు మిక్సీ పట్టేసామో అది టోటల్ ఇందులో యాడ్ చేసేసి మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసేయండి. ఇప్పుడు అందులోనే సాల్ట్ కూడా యాడ్ చేయండి. ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసాను, ఎందుకంటే మనకి వాటర్ ఏమైనా ఉన్నా కూడా తొందరగా బయటకు వచ్చేసి ఆయిల్లో తొందరగా ఫ్రై అయిపోతాయి. సో అందుకనేసి సాల్ట్ యాడ్ చేశాను. చూడండి, ఆయిల్ అనేది పైకి ఈ విధంగా తేలేలాగా మంచిగా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఎంత మనం ఆయిల్లో ఫ్రై చేస్తామో ఈ గోంగూరని అంత టేస్ట్ వస్తుందండి. ఫ్రై చేయకపోతే మళ్ళీ పచ్చి పచ్చి స్మెల్ వచ్చేసి పసర్లాగా అనిపిస్తుంది మనం అన్నం తింటూ ఉంటే. సో అందుకనేసి మ్యాక్సిమం మంచిగా ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. అడుగు మాడిపోతుందని ఏమనుకోకండి, గోంగూర ఆటోమేటిక్గా ఎలాగో మాడిపోతుంది. సో ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకున్న తర్వాత మనకి రైస్ క్వాంటిటీకి సరిపడా వాటర్ తీసేసుకుంటే సరిపోతుందండి. త్రీ గ్లాసెస్కి సిక్స్ గ్లాసెస్, కొంచెం కొత్త రైస్ అయితే త్రీ గ్లాసెస్కి ఫైవ్ తీసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం పాత బియ్యం అయ్యేది ఉంటే త్రీకి సిక్స్ తీసేసుకుంటే సరిపోతుంది. నేను ఇందులో త్రీ గ్లాసెస్ తీసేసుకున్నాను. త్రీ గ్లాసెస్కి నేను సిక్స్ తీసేసాను glasses. Three glasses rice, six glasses water add చేసుకున్నాను, ఎందుకంటే పాత బియ్యం కాబట్టి. సో ఈ విధంగా వాటర్ క్వాంటిటీ ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసేయండి. కలిపేసేసుకొని ఇందులోనే ఫస్ట్ మనం సాల్ట్ యాడ్ చేసాం కదా, సో ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకొని మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి. ఫైవ్ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. సో సారీ, నేను గ్యాస్ చిన్నగా పెట్టానండి, గ్యాస్ పెద్దగా పెట్టడం మర్చిపోయాను. సో గ్యాస్ని మీడియంలో హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. హై ఫ్లేమ్లో పెట్టేసి కొత్తిమీర యాడ్ చేసేయండి. కొత్తిమీర యాడ్ చేసేసి ఇప్పుడు మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూపిస్తున్నాను మీకు. చూడండి, మనం కొత్తిమీర యాడ్ చేసాం కాబట్టి మంచిగా మరుగుతూ ఉంటే స్మెల్ అనేది కూడా మంచిగా చక్కగా వస్తుందండి. మనకి పచ్చి స్మెల్ కూడా ఏం రావట్లేదు. బియ్యంని మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసేయండి. హాఫ్ అన్ అవర్ నానబెట్టేసిన బియ్యం ఈ విధంగా పులావ్కి వాడేది ఉంటే చాలా టేస్టీగా పుల్లలు పుల్లలుగా ముద్దలా కాకుండా వస్తుందండి. సో అందుకనేసి బియ్యంని ఎంత మంచిగా నానబెట్టేసి తీసేసుకున్నామో అంత టేస్టీగా వస్తుంది మనకి రైస్ అనేది. సో ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఒకసారి కలిపేసేసుకోండి. గ్యాస్ని హై ఫ్లేమ్లోనే ఉంచేసండి. హై ఫ్లేమ్లో ఉంచేసి చూడండి, మంచిగా వాటర్ క్వాంటిటీ, ఆ రైస్ మంచిగా చూడడానికి ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. రైస్ కూడా మంచిగా గ్రీనిష్గా, లైట్ గ్రీనిష్లో వస్తుందండి, మరీ బ్రైట్గా కాకుండా లైట్ కలర్లో వస్తుంది. సో మూత పెట్టేసేయండి. ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూపిస్తున్నానండి. చూడండి రైస్ అనేది ఏ విధంగా కుక్ అవుతుందో ఒకసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని ఇప్పుడు మనకి రైస్ చూడడానికి రైస్ ఒక సిక్స్టీ పర్సెంట్ రైస్ అయినట్టుంది. వాటర్ క్వాంటిటీ వచ్చేసి కాస్త తక్కువగా ఉంది కదా అండి. సో ఈ విధంగా కలిపేసేసుకొని గ్యాస్ని ఇప్పుడు టోటల్ సిమ్లో ఉంచేసాను. టోటల్ సిమ్లో ఉంచేసి మళ్ళీ ఒక టెన్ టు ఫైవ్ మినిట్స్ ఉంచేసామంటే రైస్ అనేది మనకి చక్కగా కుక్ అయిపోయి మంచిగా ముద్ద లేకుండా వస్తుందండి. చూడండి ఇలా కలిపేసాను. కలిపేసేసి మూత పెట్టేసేయండి. చూడండి ఆఫ్టర్ టెన్ మినిట్స్ చూపిస్తున్నాను మీకు. రైస్ అనేది చూడండి పైన కాస్త లైట్ లైట్గా వాటర్గా ఉంది కదా అండి. ఇంకాస్త మనకి గ్రేవీ తింటూ ఉంటే మనకు కొందరు ఈ విధంగా తినడానికి ఇష్టపడతారు, ఎందుకంటే కొంచెం ముద్ద ముద్దలా ఉంటే, కొంచెం సూప్ సూప్లా ఉంటే తినడానికి వేడి వేడి అన్నం వేడివేడిగా ఉన్నప్పుడు తినడానికి ఇష్టపడతారు. కొందరు మొత్తం డ్రై అయ్యాక తినడానికే ఇష్టపడతారు. చూడండి ఒక్కసారి కలిపేసేయండి. టోటల్ పైన రైస్ కింద రైస్ ఒక్కసారి కలిసేలాగా ఒక్కసారి కలిపేసేసుకోండి. కలిపేసేసుకొని ఈ విధంగా ఈ క్వాంటిటీ మీకు ఓకే అనుకుంటే గ్యాస్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసేయండి. ఇంకాస్త వాటర్ మనకి లేయర్ అనేది కొంచెం అదేంటి కొంచెం మెత్త మెత్తగా ఉందనేసి కొంచెం ఫీల్ అవుతారు కదా, సో అలాంటి వాళ్ళు మళ్ళీ ఒకసారి మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మళ్ళీ ఒక వన్ ఆర్ టూ మినిట్స్ ఉంచితే సరిపోతుందండి. నేను టూ మినిట్స్ ఆఫ్టర్ చూపిస్తున్నాను మీకు. చూడండి ఒకసారి పైన ముద్ద లేకుండా అంటుకోకుండా చూడండి రైస్ అనేది కూడా ఎంత చక్కగా పుల్లలాగా వచ్చిందో. వేడి వేడిగా తిన్నారంటే చాలా టేస్టీగా ఉంటుందండి. కాకపోతే గోంగూర క్వాంటిటీ అనేది రైస్కి తగ్గట్టు తీసుకోండి. రైస్ ఎక్కువ గోంగూర తక్కువ తీసేసుకోకండి. రైస్ తక్కువ ఉన్నా గోంగూర మాత్రం ఎక్కువ ఉండేలా చూసేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. సో నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.